శాంతి భద్రతలను పరిరక్షించేది పోలీస్ వ్యవస్థే. పిఠాపురం Y S R C P incharge Kakinada M P Vanga Geetha Viswanath. Kakinada జిల్లా పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్ డెబ్బై ఐదు లక్షల వ్యయంతో నిర్మించిన పోలీస్ స్టేషన్ భవనాన్ని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి Dadisetti Raja, Pithapuram M L A Pendem Dorababu, Y S R C P Pithapuram incharge Kakinada M P Vanga Geetha Viswanath, S P Satish కుమార్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా పిఠాపురం Y S R C P incharge Kakinada M P Vanga Geetha Viswanath మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతలను పరిరక్షించేది పోలీసు వ్యవస్థ అని తెలిపారు. రాష్ట్రంలో మహిళలు, చిన్నపిల్లలు కోసం దిశ చట్టాన్ని అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి పార్లమెంటుకు పంపించారని, త్వరలో ఆమోదం వస్తుందని అన్నారు. దిశ యాప్ ద్వారా మహిళలకు రక్షణ కల్పిస్తున్నారని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర సంక్షేమానికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బొప్పాడ కొత్తపల్లి వైస్ ఎంపీపీ చెట్టుబత్తిని సురేష్ కుమార్, మాదిరెడ్డి దొరబాబు, మున్సిపల్ వైస్ చైర్మన్లు పచ్చిమళ్ల జ్యోతి అప్పలరాజు, కొత్తపల్లి పద్మ బుజ్జి, వైఎస్ఆర్సీపీ నాయకులు జ్యోతుల చక్రంబాయ్, బడే హల్లేలుయా, కటారి చంటిబాబు, అనాల సుదర్శన్, కన్నాబత్తుల కామేశ్వరరావు, పాలారి దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా స్థానిక చైర్మన్ గారు, కౌన్సిలర్స్, వైస్ చైర్మన్స్, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉండే మరి స్థానిక సంస్థల ప్రతినిధులు అందరూ కూడా, నాయకులు, పెద్దలు, అన్ని హోదాల్లో ఉన్నవారు అందరూ కూడా ఈ రోజు రావడం జరిగింది. పట్టణంలో ఉండే చాలా మంది ప్రముఖులు, ప్రజలు కూడా వచ్చి వారు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. పోలీసు వ్యవస్థ అంటే మనందరికీ కూడా ఆ మరి శాంతి భద్రతలు కాపాడి మనకి ఆ సమాజంలో భద్రత విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ చేసే డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే మరి పోలీస్ డిపార్ట్మెంట్. అంతేకాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఆ కేవలం సం కేసులు కట్టడం, వాటిని పర్యవేక్షించడం మాత్రమే కాకుండా ఏదైనా ఆపత్కాలంలో కూడా ఆదుకునేది ఎవరంటే ఫస్ట్ పోలీస్ వస్తారు. ఆ విధంగా ఏదైనా డిజాస్టర్ జరిగిందంటే ఫస్ట్ పోలీసు రెవెన్యూ ముందుకు వస్తారు. ఆ విధంగా ఈ పోలీస్ స్టేషన్స్ అన్ని కూడా స్టేషన్ల పరిస్థితి మరి కొంత బాగుండలేదు కాబట్టి వారు నన్ను అడగడం జరిగింది పోలీస్ స్టేషన్ నిర్మాణం కోసం. గతంలో కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల పన్నెండులో ఆ మనకి ఈ నియోజకవర్గంలో నాలుగు పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. మరి ఎమ్మెల్యేగా పిఠాపురము, గొల్లప్రోలు, యు కొత్తపల్లి మూడు కూడా స్థలాలు సేకరించి మూడు పోలీస్ స్టేషన్ ని కూడా పోలీస్ హౌసింగ్ డిపార్ట్మెంట్ నిధులు తీసుకొచ్చి మరి ఆ రోజు కట్టించడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు కూడా మళ్ళీ అందరూ కూడా ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం ఇచ్చారు. వారి అవకాశం ఇచ్చిన అవకాశాన్ని మరి సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో పోలీస్ భవనాలు బాగా పాడైపోయి ఉన్నాయి కాబట్టి వాటిని నిర్మించాలని ఆలోచన చేసి ఈరోజు కిర్లంపూడిలో మరి అరవై ఐదు లక్షలతో కిర్లంపూడిలో పోలీస్ స్టేషన్ కట్టించడం జరిగింది. అట్లాగే పిఠాపురంలో డెబ్బై ఐదు లక్షలతో పోలీస్ స్టేషన్ కట్టించడం జరిగింది. తిమ్మాపురంలో కూడా, కాకినాడ రూరల్ తిమ్మాపురంలో కూడా అరవై ఐదు లక్షలతో భవన నిర్మాణం పూర్తి చేసుకోవడం జరిగింది. రేపు ఆరో ఆరో తారీఖున మరి హోంమంత్రి గారు ఆ పోలీస్ స్టేషన్ ని ఓపెన్ చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు పరిరక్షించడంలో ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా హోంమంత్రి గారి యొక్క పర్యవేక్షణలో మరి చాలా చక్కగా చేయడం జరుగుతుంది. పోలీసు వ్యవస్థ అంతా కూడా మరి బాగా పనిచేయడానికి అన్ని రకాల అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే పోలీసు అందరూ కూడా అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మహిళలకు కానీ చిన్నారులకు కానీ మరి ఒక మంచి చట్టం తీసి వారికి న్యాయం చేకూరే విధంగా చేయాలని దిశ చట్టాన్ని తీసుకురావడానికి అసెంబ్లీలో ఆమోదించి పార్లమెంటుకు పంపించడం జరిగింది. నేను కేంద్ర పార్లమెంటు స్టాండింగ్ కమిటీ, నేను కూడా హోమ్ డిపార్ట్మెంట్ లో స్టాండింగ్ కమిటీ మెంబర్ గా ఉండడం జరిగింది. మరి పూర్తిగా పర్యవేక్షించిన తర్వాత law department, women welfare, police శాఖ అందరూ చేసిన తర్వాత ఇంకా రెండు మూడు సాంకేతికమైన కారణాలు, లీగల్ గా కారణాలు ఉన్నాయి. అవి కూడా కనుక ఫుల్ఫిల్ అయిపోతే దిశ చట్టం చట్ట రూపంలో, దిశ చట్టంలో ఏ ఆశయాలు అయితే ఉన్నాయో ఆ ఆశయాలకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి అన్ని యాప్లు పెట్టడము, పిల్లలందరికీ కూడా, పిల్లలకి కానీ మహిళలకి కానీ భద్రత చేకూర్చే విధంగా మరి దిశ యాప్లు పెట్టారు. అదేవిధంగా దిశకి అన్ని జనరల్ హాస్పిటల్లో దిశకి బిల్డింగ్లు కట్టించాం. అదేవిధంగా.